అనుకున్నారా?
ఓ చెల్లె ఎట్లా
ఎలా ఉన్నావా?
ఉన్నా.
కనుక మాటలే ఇవరు రాదు నర్మద రాదు, అత్తాడు పోతాడు అత్తాడు పోతాడు.
ఏంది?
మన ప్రేముడు వస్తాడా?
ప్రేమ ఉండి అత్తాడు ఎట్లా అత్తాడు తెలియదు.
మనకి ఎట్లా తెలుస్తుంది?
ఆ గుంజ మంచిగున్నంతసేపు మొగళ్ళు రిక్కొస్తుంటారు, గుంజ వచ్చిపోతే జరిగి కూర్చుంటారు.
అవునవును అవును.
మరి మనం ఇప్పుడే తెలుసుకోవాలి అర్థం కాదు. అంటే మనం మీటింగ్ పెట్టాలి.
ఏం మీటింగే?
మీటింగ్ పెట్టాలంటే ఎలకల మీటింగ్ పెట్టద్దు.
ఎలకల మీద అసలే పెట్టాలి
మనం ఎలకల మీటింగ్ పెడితే ఇసుకపోద్ది.
వాటికనే
ఎలకల మీటింగ్ పెట్టాలి. ఎలకలన్నీ మీటింగ్ పెట్టేట ఉన్నాడు. ఎట్లా పెట్టానికేనా, ఇంతమంది ఎలకల ఉన్నాం, ఒక్క పిల్లి మనల్ని తాపుకోదని తింటుంది, తాపో తింటుంది.
వీళ్ళు ఒక్కటి
అసలు మనందరం కలిసి పిల్లిని చంపితే అయిపోవా అనుకున్న ఎలకలన్నీ మంచిగా గుంపు గుంపు మీటింగ్ పెట్టినాయి. ఏ మీటింగ్ పెడితే అందులో ఎలక పెద్ద స్థానం చేస్తాను.
మరి
సరే మన అందరం అనుకున్నాం పిల్లిని చంపుదామని మనం అనుకున్నాం. మనం గింతమంది ఉన్నాం, పిల్లి ఒక్కటి ఉన్నది, దాన్ని చంపుదాం. మరి నువ్వు ఏడ పడతావు అన్నది. ఒక్క ఎలక అన్నది, ఏ నేను ముంగటి కాలు పడుతున్నది. ఇంకో ఎలక అన్నది, ఏ నేను వెనక కాలు పడుతున్నది. ఇంకెలకన్నా చెవు పడుతున్నది.
తోక
ఒకరు తోక పడతామన్నది. సరే నా పొరటు అంటారు కానీ మరి మీ వరకాడ ఎవరు పడదాము అన్నది. అబ్బో నేను బట్ట అంటే నేను బట్ట, నేను బట్ట అంటే నేను బట్టను. వాటికి మీదకి పిల్లి పిల్లలు దొరికిందమ్మా. ఒక్క ఎలుకుంటే పట్టుకోవాలి. మన గసంటి మీటింగ్ కావద్దు,
అంతే.
ఇసుకపోతుంది అంటావు.
మనది ఏదైనా సక్సెస్ సక్సెస్ కావాలి.
సక్సెస్ కావాలి. మనం చెప్పిన పని చేస్తేనేమో రాజుకు మన మీద మనసున్నట్టు.
ప్రేమ ఉన్నట్టు
నేను ఎందుకు చేస్తాను వెళ్ళిపోతే ఆడకంతే మనకి అది ఆయన ఆధారి, మనది గోదావరి, అంతేనా?
ఇంతే గోదావరి. కానీ అట్లా కాదు, మనం చెప్పరాని పనులు చెప్పాలి.
ఎట్లా చేద్దాం? ఎట్లా?
ఇక మనం మర్చిపోవచ్చు, నీకు జ్వరం వచ్చింది, కడుపు వస్తే కాళ్ళు వస్తుంది మనం అనాలి. మనం ఊడు ఆకులు తలదు వచ్చినాక ఆయన చేత ఆకులు వాళ్ళు అలిపియాలి, చల్పియాలి, అన్నవాడి పియాలి.
ఓహో, వచ్చిన తర్వాత మనం చేసే ఆడోళ్ళు చేసే పని ఆ రాజు చేసినట్టయితే మన వశం, లేకుంటే ఇనకుంటే నేను అని వెళ్ళిపోతే ఆయన ఆదారి గోదారి అంతే అనుకున్నారు.
మన మన మాట వింటాడు. ఇలా మీరు చెప్తే నేను చేస్తారే, మన గోదావరి అంతే.
ఏనాడు ముగ్గురు ముండలు బంగారు కొండలు
మూలవంతం
మూలమంత వేసిల్లు భోగము భోగమల్లు కదరా.
చెల్లె నువ్వు తలకు తల మీద కట్టుకో.
నేను కట్టుకుంటా.
రామ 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 రామ
రామ రామ
రామ రామ రామ రామ రామ తలకు తల మీద రామ రామ తల మీద కట్టదాను రామ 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 రామ
రామ రామ రామ రామ.
తలమన కట్టినారు రామ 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 రామ.
రామ రామ. ఓ కొడుకా, ఇది కడతా ఇది కడతా అంటే పోస్ట్ మార్టం చేసిన పీనిగెట్లా కుట్టు పెడతారు, అవి గట్లుంటుంది అమ్మా.
ఇక తల మీద కట్టినారు రామ రామ.
అది రామ రామ.
కూర్చోను మెల్లగా నిమ్మలంగా మెల్లగా చెల్లె.
నేను కూర్చోల్లా? అయ్యయ్యో
నువ్వు అడగ, నువ్వు అడ్డం పడకుండా
దండగా పడుతుంది, దండగా పడుతుంది, ముట్టుకున్నట్టుగా దండగా పడుతుంది.
ఓయ్యా భోగమ కళావతి ఏనాడు మాత్రం అట్లా అవో తయారైందో, మరి తయారైన తీరు ఏనాడు పాట ఉండద్దా? అయ్యయ్యో నా తలనొప్పి నేను ఏమో చేస్తున్నా నొప్పి నొప్పి,
ఏదో నా నెత్తి నొప్పి
అయ్యో అయ్యయ్యో నా తలనొప్పి నేను ఏమో చేస్తున్నా నొప్పి నొప్పి,
తలనొప్పి ఏం చేయదు నా నెత్తి నొప్పి
అయ్యో హరికాలేమో పోటెళ్ళే నెత్తిలో నా పోటెళ్ళే, అయ్యో అయ్యయ్యో నా తలనొప్పి నేను ఏమో చేస్తున్నా నొప్పి నొప్పి,
ఏం చేయదు నా నెత్తి నొప్పి బాలాకు నీ తలలేనేమో అవలారా
తలనొప్పి తా తలనొప్పి బాధలకు నేను తలలేను అవలాలా, తలనొప్పి బాధలకు నేను నేయలేనేవో అవ్వలాలా.
తలనొప్పి బాధలకు నీ తలలేనేమో
అవ్వ
మూడేసి రోగల్లా మరి పోటేసి రసందా.
నొప్పి వచ్చే అవ్వ రోగము రాబాయే, నాకచ్చిన రోగము ఈ నవటోళ్ళకు రాబాయే.
నాకచ్చిన రోగము నీకు నమ్మటోళ్లకు.
అవ్వా అయ్యా అవ్వా అయ్యా.
అయితే గాడు రాజు నడమద రాజు భోగం కళావతి ఇంటికి వచ్చిండ. ఇంటికి వచ్చినోడు పటాకులు తీసిండు, లోపలి పోయి మళ్ళా పటాకులు పెట్టాలి. ఆ మాల మాలరావని అనుకున్నాడు. రాజు ఎట్లాగో లోపలి పోతాడు, వెనుక మారుతాడు. వెనుక మారినప్పుడు నేను కనబడతా, అరే ఎటత్తా నన్ను ఎక్కడ అడుగుతాడు, నన్నేడ కొట్టి చంపుతాడు అని వాడు చెప్పన గోడసాటి వేయండి. మాలరావని మాలరావణ గోడసాటి వేయండా దెబ్బ దెబ్బ రాజు నర్మదరాజు వచ్చి లోపలి వేయండి వెనుక మరింటి పటాకుల దగ్గర పెట్టిండు. పటాకుల దగ్గర పెట్టి వెనుక మరి కళావతి ఇంటికి వస్తాడు. కళావతి ఇంటికి వస్తంటే ఆనాడు మాల రావన్న మరి రాసంగా నాకు ఎట్లా తెలవాలి అని దబా దబా దబ దబ వస్తే ఆ ఇంటికి కిటికున్నది. ఆ ఇంటికి కిటికున్నది. ఆ జప్పనైతే ఆ కిటికలో కూర్చున్నాడు. ఆ కిటికీలకెళ్ళి చూస్తా అంటే భోగం కళావతి ఇంట్లో జరిగేది మొత్తం కనబడతాను. ఇల్లు ఎంతనో అంత కనబడుతుంది. ఈ మాలలో నచ్చి కిటికీలో కూర్చున్నాడు. ఆడి కిటికీలో కూర్చుండా దబ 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 నడమ దబ రాదు కళావతి దగ్గర
అవ్వా అయ్యా అవ్వా అయ్యా నువ్వు వత్తనవా వత్తనవా నాయ్యా యా ఓనయ్యా ఓ అవ్వా
ఇది ఎందులో వేషం వేషం వేసిండ్రు కళావతి కళా కళా కళ అయ్యో ఏ సోటి మనిషి ఎట్లా అయిపోయినవే కళ.
నేను బతికటట్టు లేదు కాదు నాయ్యా.
నువ్వు బతకాలే, దాపిల్లలు అందరు చచ్చిపోయిన మధ్యగా నువ్వు బతకాలే,
ఓ అందరి వాళ్ళకి ఒక్కడే సంసారం చేస్తుంది ఇక.
ఓయ్యా మొగోళ్ళకి అందరికీ ఇది ఒక్కటే ఉంటుంది అయ్యా. ఇంతమంది మగవాళ్ళు ఇంతమంది మగవాళ్ళకి నీ పిల్లలు ఒక్కడే
నువ్వు బతకాలే అవ్వా.
అవ్వా అయ్యా అయ్యా కాలువాయ కాలువాయ ఓ
వెనకాల అడుగుతుంది కళ. అయ్యో నా కళ
ఓ అయ్యా ఓ
కళ ఓ అవ్వా
ఓ అయ్యా
ఓ
ఓ అవ్వా
ఓ రారిగా ఉంచుకున్నానా అంటారా, ఉంచుకున్నానా అంటారా?
ఎట్లెట్లా నువ్వు దాన్ని ఉంచుకొని చూడు, నీకు తెలుస్తుంది.
ఆ ఉంచుకున్నద్దు అమ్మనద్దు.
నీ
ఓ అయ్యా నీ బాంచన కాలువాయ కాలువాయ.
అవ్వా అయ్యయ్యోనే దేవుడా కళ బతకావాలి, దాని కాళ్ళు నొత్తనే ఆట. ఇక కాళ్ళు వస్తావైతే రాజు నలవల రాజు కాళ్ళు వస్తావైతే
ఓయ్య నెత్తివాయ నెత్తివాయ శైలు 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 వాయ.
చెయ్యలు నొత్తానయా. అయ్యయ్యోనే దేవుడా కాళ్ళు ఇరిచి పెట్టి రెక్కలు వస్తావైతే నా కళ బతకాల కళ్ళని జీవితం ఎందుకు? ఆ రెక్కలొత్తావైతే ఆ రెక్కలొత్తావైతే
ఓయ్య ఈ శైవాయ ఈ శైవాయ ఈ శైవాయ.
నీ అక్కని ఇదే ఇదే నేను లేనా నేను లేనా కళ నేను తాగు.
నిప్పుల ప్రయోజనం ఉన్నది.
అయ్యయ్యోనే దేవుడా
ఓయ్య తలవాయ తలవాయని బాంచను
కాళ్ళు వాయ రెక్కల వాయ తలవారంటే నేనొక్కడిని మూడు దిక్కులు ఎప్పుడు వత్తకాలే ఎప్పుడు వత్తాలే మూడు దిక్కుల ఎప్పుడు వస్తా నేను. అయ్యయ్యోనే దేవుడా రెక్కలల్లా తీసిండు కాళ్ళ మీద ఇటు చెల్లు పట్టుడు కాళ్ళ మీద వేసిండు.
పాయ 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 నీ బాంచను నా నెత్తివాయ నా కాలువాయ నా రెక్కవాయ.
అత్తపడెత్తి కానీ నీ అవని ఒక్కడికి నీ దిక్కులు ఎప్పుడు వస్తాను కళావతి.
ఓ
అదే పెద్ద పొత్తేం పోవు.
అరే పెద్ద బొక్క ఈ అబ్బా నాదో బొక్కిరుతే ఎట్లా కావాలా? కానీ
ఏంది నీ బాంచను ఏంది?
ఏంది
కొత్త శుక్రవారం
ఇలా కొత్త శుక్రవారం ఆయే. మందినా సముద్రంతా తెల్లారంగా నాలుగు గంటకు లేచే.
ఆ ఉంచుకున్న చేతిలో ఉన్న పిల్లల్ని వస్తే మర్చికుంటా పోనా? నేను వస్తాను దాన్ని
నీకేమరు నీకేమరక ఉంచుకున్న ఎట్లా
ఏ మంచిగా మాట్లాడు.
నువ్వు ఉంచుకుంటే తెలుస్తుంది.
ఉంచుకున్న ఎట్లా అడుగుతా నీకేమరక?
ఏమడుతుంది అప్పుడే పోసాను
తిన్నావానండి, ఉన్నావానండి, తిన్నవాడిని ఉన్నవాడిని.
ఓ దాని ఫోన్లకు వశపడదు.
అయ్యా తినాలయ్యా, నువ్వు తినాలయ్యా, తినాలయ్యా అంటే
దానికి
ఇక అద్దు మన ఎవరు పెద్దగా అవుతాను కానీ అయితే
ఓయ్యా ఇలా కొత్త శుక్రవారం ఆయే మందంతా నాలుగు గంటలు లేచి అలుకు మరి ఆకులు ఊసి అలుకు తలుకునే.
శుక్రవారం ఆకిరుడు అన్న. ఆ మొండి లేదా దీనికంటే పానం మర్చిపోలేదు, దానికి ఏం వచ్చింది? చెక్క పెట్టినట్టు మనిషి. అయ్యయ్యోనే దేవుడా మండరాని వేటికి చేరవచ్చినాడు, దబ దబ మండరాని వేడి అనుకున్నాడు. తిండి తిండి అయ్యా తిండి అవ్వా, ఇది ఎప్పుడు మాట్లాడినా రోగం మాట్లాడినట్టు. తిండి అయితే అంటే అది మొండి సార్, ఎప్పుడు మాట్లాడినా గలగల మాట్లాడుతుంది. ఇప్పుడు శుక్రవారం ఆకిరుడు అన్నట, ఇంట్లో ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు, దానికైతే జ్వరం వచ్చే. నీకేం వచ్చింది పొచ్చిదానా? నువ్వు చూడుతురా
అబ్బో నాకు సూర్య నొప్పి,
ఆగు,
నా సూర్య నొప్పి వచ్చింది, సూర్య నొప్పి.
నా చూడనట్టు ఉంటుందా రంగమ్మ నాకు అయితే ఇక దానికైతే అనుస్తా ఎవరి పని చేయక పెద్ద చెత్తది మొండి మొండి రాని వేదికి రాను వచ్చినాడు. మండి మండి ఉన్నావా? ఇవో మీ చెల్లె కళావతికి తలబాధ రోగం వచ్చింది, తలకాయ తలకాయ కాళ్ళు రెక్కలు అని కొట్టుకుంటుంది. ఇవో ఇవాళ శుక్రవారం అట, శుక్రవారం కూడా ఈ ఆకిలి ఉడుచుకోన్నట. నువ్వు అట ఆకిలట ఉడుతురా రాదు.
అయ్యో బల్లా
అదో రోగమేనా? గంట బల వచ్చిందా కడుపులో? అదో రోగం. దానికేమో కడుపులో బల్ల రోగం, దీనికేమో సూరం నొప్పి, ఇక దీనికేమో తలను బల రోగమా. ముగ్గురు ముడితే మరి ఎవరు ఉడవాలి?
ఇక నువ్వే ఉడవాలి, ఇక నువ్వే ఉడవాలయ్యా.
సరే పర్వాలేదు. అయ్యో దేవుడా, ఇప్పుడు కట్ట పట్టిండు రాదు. ఈ ఇంట్లో లేనాయే నన్ను ఎవరు చూస్తాడు అనుకున్నాడు, కానీ కిటికీలు ఉన్నాడు చూస్తాడు రావన్నా. కిటికీలో చుట్టూ పడారనే ఇంట్లోనైనా ఎవరు చూస్తాడు అనుకున్నాడు, కిటికీలు ఉన్నాడు రావన్న చూస్తాడు. అయ్యా నర్మద రాజా, బంగారం అతన్ని దొరుకుతాను శ్యామదేవి విడిచిపెట్టి నువ్వు భోగంతాన్ని కాళ్ళు వస్తావాడితేవా? అయ్యా నీకు ఇది ఏం కరుణ, ఇంకా ఏముందో ఈ చేత్తడు చూడాలనుకున్నాడు రావన్న.
ఎవలేరు లోపట్టే పడరు లోపట్టే.
ఏ పడారేమిటే పాటకులు ఉండే.
అయ్యయ్యోనే దేవుడా, ఆకిలుడువా అంటే ఆకిలుడువా అంటే మననేరా అక్కడనేమో బలరామని చూస్తాండు. అయ్యా నీ కింద పన్నెండు మంది దాజోళ్ళు, నీకేం కర్మ శుద్ధిగత బట్టి ఆకిలుడతాను అనుకుంటాడు. అతింటి ఇటు దొప్పిండు కలవతి.
ఓ
ఇక నాకు ఊరు వచ్చినట్టు అటింటి ఇటు అన్నా.
అయ్యా నువ్వు అక్కలు ముక్కలు ఆకులు ఊడ్చిన నువ్వు ఉండే పటికే కాయ తాలూకులే రాదు.
అలక ఆగు, ఆకిలంటే నేను ఓడిచిన అది లేదా మొండి ఎత్తు ఆగు.
మళ్ళా
ఇగో ఆకిలంటే నేను ఓడిచిన సాధన దగ్గర పుత్తంత అలకాన్ని ఎత్తురా రాదు నువ్వు.
ఎవరు? అడ్డా
ఆగా ఆగు తక్కువ అవుతుందా? ఆగు ఆగు ఆగు
పోయా లావట్ చెప్తాను, లావట్ మళ్ళా లావట్ చెప్తాను.
ఆగు ఏమి ఎత్తాయి ఏంటి నేను ఎత్తాను అనుకుంటారు నడవర వారాదు గాని చూడమ్మా ఆగి నడిచింది అలుగులల్లా రమారాదు నేను తల్లినా ఎక్కడ ముందు అక్కడ గుమ్మరిస్తా, ఎక్కడ ముంతా చూడు ఇక్కడ గుమ్మరిస్తా ఉన్నాడు. అటు ఇటు వస్తున్నాడు ఆయన. ఇంకా
బుగ్గ
ఓయ్యా
బుగ్గ ఓడేయాలి.
కళ అలుగుదల్లినా
చల్లినవా? ఓయ్యా ఆకులు ఉడిచిన వాళ్ళకు చల్లినావు. ఆకిట్లా ముగ్గు లేకుంటే మన తురుకోల కొంప దూదే పుల్ల కొంప లెక్క ఉండదా?
ఆగు మండి సాధనే తదగా ముగ్గనెత్తురారా.
లావట్.